నమస్కారం, ఏపీటీఎస్ తెలుగు న్యూస్ ఛానల్ కి స్వాగతం. జవహర్లాల్ నెహ్రూ నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ శ్రేణులు ఎన్డి విజయజ్యోతి కడప జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో ఈ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన శ్రీమతి ఎన్డి విజయజ్యోతి నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి ఆయనకు నివాళులు అర్పించారు. జవహర్లాల్ నెహ్రూ గారి జీవిత చరిత్రను, ఆయన దేశం కోసం చేసిన త్యాగాలను, భావితరాలకు అందించిన స్ఫూర్తిని విజయజ్యోతి వివరించారు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో నెహ్రూ గారి కృషి, పిల్లలపై ఆయనకు ఉన్న ఆప్యాయత గురించి చెబుతూ నెహ్రూ గారి సేవలను స్మరించుకున్నారు. నెహ్రూ జన్మదినాన్ని బాలల దినోత్సవంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందన్నారు.